Hi, hello. Hi, hello, good morning. Chalma good morning. మాది కడప, మాకు హాయ్ చెప్పు చెల్లెమ్మ. హాయ్ రమణారెడ్డి గారు, హాయ్ అండి.
Hi, hello. Hi, hello అమ్మా. గోన కొయ్యాల. హాయ్ బంగారం. లేదమ్మా, ఇంకా ఈరోజు చెయ్యి దెబ్బ తగిలింది, కట్టు కట్టించుకొచ్చుకొని లేట్ అయింది. హాయ్ గుణ. Hi, hello. ఇంకా వంట జోలికి బాగాలేదమ్మా. చెయ్యి 3 కుట్లు పడ్డాయి ఈరోజు. అది కోసుకొని బట్టలు పెట్టే స్టాండు కొస కోసుకుంది. హాయ్ గుణ.
అదే కట్టయింది. బట్టలు సర్దుతుంటే పొద్దున్నే స్నానానికి వెళ్దామని బట్టలు తీసుకొని సర్దుతుంటే అట్ట కోనుంది. పైన కోనుంది కావాల అరకి. ఆ అర అట్ట కోసుకుంది. స్టాండ్, బట్టల స్టాండ్ అనమాట. కోసుకుని 3 కుట్లు పడ్డాయి. ఇవాళ ఈరోజే. ఇంకా వంట చేయలా. ఈయనేమో పొదిలెళ్ళాడు మందులు తెచ్చుకోవాలి చేలోకి, నిమ్మ తోటకి. ఆయనకు కూడా తెలీదు. నేనే పోయి కట్టించుకొచ్చా ఇంకా కుట్లు పడ్డాయని. మా పక్క ఇద్దరం పోయాం. పక్క ఆంటీ నేను. అదేం లేదు. భలే ఉంది కామెడీ. Comedy super. Hi. మీ యాగా ఎంత? యాగా ఎంత అంటే ఏంటి? ఉండే ఇల్లా? అంటే ఇక్కడ ఉండే ప్లేసా ఏంటి మీరు అనేది యాగా అంటే? వయసా? వయసు 64. 64 నా వయసు. <laughs> Okay. Okay. Thank you. Thank you. Hi. Hello. ఆయన దేవుడమ్మా. అట్లాంటి పనులు మాకు ఎప్పుడు లేదు. పెళ్ళై 50 ఏళ్ళు మాకు. మాకు ఆయన దేవుడే నాకు. అసలు అలా నవ్వుతానికి కూడా అనాల్సిన పని లేదు ఆయన్ని. చాలా మంచివాడు. <laughs> Hi Srikanth. Hi. Hello.
Hi, hello Srikanth. నేనా? నేను అప్పుడు చదువేముంది, జీరో నాలెడ్జేనయ్యా. అప్పుడు చదువేం పెద్ద లేదు. అప్పుడు ఎయిత్ క్లాస్ చదువుకున్నా. అప్పట్లో ఆడపిల్లల్ని మాకు బయటికి పంపించేవాళ్ళు కాదు. చేతికమ్మా అక్కడ స్టాండ్లు, ఈ ఇంట్లో మేము ఇప్పుడు ఉండే ఇంట్లో అరలు లేకపోతే స్టాండ్లు పెట్టుకుంటే రేకలు. బట్టలు సర్దుతుంటే పొద్దున్నే కోసుకుంది, రేక కోసుకుంది. <laughs> 14వ సంవత్సరమే నాకు పెళ్ళయింది. మేనమామే. బాగా చూసుకుంటారమ్మా ఆయన దేవుడు, ఆయన ఒక్క మాట అనే పని లేదు. మంచాడు. నన్ను 50 ఏళ్లలో ఏమి ఇబ్బంది పెట్టలా, చాలా మంచివాడు. బ్లడ్ వచ్చింది, బాబాయ్ ఏమో పొదిలి మందులకు పోయాడు, మందులు తేటానికి, తోటకి నిమ్మ తెచ్చుకోవటానికి పొద్దున్నే. ఆయన వెళ్ళినప్పుడు ఏం లేదు. తర్వాత బట్టలు అవి సర్దుతా స్నానం చేద్దామని ఇది చేస్తే కోసుకుంటే పోతే 3 కుట్లు పడ్డాయి. మత్తు పెట్టకుండా మిషన్ అంటే ఏదో నన్ను అటు చూడమని గబాలను వేసేసాడు. నొప్పి పుట్టింది కానీ కొంచెం. <laughs> వాళ్ళు అంటున్నారు, నేను ఎక్కడ ఉన్నాను, దూరాన్ని ఉన్నాను, వచ్చేస్తాను ఫ్లైట్కి, చెప్పు అమ్మా అంటంటే ఆయన దేవుడు అంటున్నా. <laughs> కుమార్ బాబాయ్ దేవుడే, ఎవరు గొడవకు వచ్చినా నేనే ఊరుకోను ముందు. నువ్వున్నావా మీ బాబాయ్కి? <laughs> అదే నాకు అది తెలియలే, రాత్రి తెలియక పిచ్చి పట్టే ఇంక వెళ్ళిపోయా అన్నమాట. <laughs> అదిగో ఇను కుమారు. <laughs> నొక్కితే ఏముంది, రాత్రి వచ్చినాయే వస్తున్నాయి. ఇప్పుడు మీ పేరు మీద నొక్కితే రాత్రి వచ్చినాయే వస్తున్నాయి. లాస్ట్ ఆప్షన్ నొక్కమంటావా?
లాక్స్ ఆప్షన్ నొక్కితే అవి నీకేం కనిపించవుగా. మోటరేట్, మోటరేట్ అని ఉంది. అది నొక్కితే ఏమొచ్చింది అనేది నీకు కనిపించదుగా కుమారు. అది నొక్కుతున్నా నేను, నొక్కితే నీకు తెలియట్లేదుగా, నీకు కనిపించవుగా అవన్నీ. ఓకే, ఓకేనండి. Thank you, thank you అన్నయ్య. నాకు అన్నయ్యలు లేరండి, మీరే అన్నయ్య. Okay, okay, thank you. అది చాలా ఉందండి, నాకు అర్థం కావట్లేదు, నేను చెప్పలేను అది చదివి. అందుకే నేను మేలకుండా ఉండా రాత్రి. ఓం శ్రీమాత్రే నమః. ఓకే, నేను ఒక్కొక్కరు కాదు, కుమారు అన్న డాడీ మీరు కలిసి వచ్చిన మా అమ్మ తరపున నేను యుద్ధానికి నేను రెడీ. <laughs> రెండో ఆప్షన్ నొక్కమంటారా? ఏందిరా పిచ్చి మాట, చెంపలు బాగలు కొడతాను ఒకట. ఏం పెడుతున్నావు నువ్వు? నీకు ఉందే పిచ్చి పిచ్చిగా వేసావంటే చదువుతున్నా, పళ్ళు రాలిపోతాయి. పోరా ఎదవా, పళ్ళు రాలిపోతాయి నీకు. నేను అనుకుంటున్నావు కావాలా? సిగ్గు లేదంటారా నీకు నీ జన్మకి? ఏం బతుకురా నీది, ఎన్నిసార్లు చెప్పినా. చూడండి, ఆడికి అసలు సిగ్గు లేదు. నీకు కనిపించట్లేదా? వచ్చాడు వాడే, రాత్రి వచ్చినాడు, వచ్చాడు మళ్ళీ ఇప్పుడు. ఒకడత్తన్నాడమ్మా, వల్గర్గా మాట్లాడుతున్నాడు, కొజ్జి వచ్చినాడు, కొజ్జేవాడు అంట వాడు. నిన్నటి నుంచి వాడి పోడు భరాంచలేకపోతున్నాం. పద్దాక వాడు రాను నేను తీసేయను, వాడు రాను నేను తీసేయను. ఇడుగు ఇడుగు ఇడుగో వచ్చి కింద పిచ్చి మాటలన్నీ మాట్లాడుతుంటాడు. బూతు మాటలే వస్తాయి వాడికి, వాడి బతుకు బూతు మాటలే, మంచి రావు. డిలీట్ చేస్తున్నాను నేను, బ్లాక్ చేయటమేమో నాకు రావట్లేదమ్మా, అందుకని డిలీట్ చేసేస్తున్నా.
నీకేమన్నా వల్ల అవుతుందేమో చూడండి. గుణ గుణ నీ వల్ల అయిద్దని చూడు, వాడు మాకు అలవం కావట్లే నిన్నటి నుంచి. ఇడిగో వచ్చాడుగా మళ్ళీ, ఇడిగో ఇడిగో. వాడు పద్దాక వస్తానంటాడు, అసలు సిగ్గుపట్లే వాడు మనిషి కాదు. మా బట్టి వెళ్తాను, 60 ఏళ్ళు దాటిన వెళ్తానా వాడు ఇట్లాంటి కూతలు కూసేది. ఎక్కడన్నా వాడికి దగ్గరతో చూసుకోవాలి. మేము ఎప్పుడు కృష్ణారామ అనుకునే వాళ్ళం. యూట్యూబ్ కోసం పెట్టాల్సి వస్తే ఈ ఎదవెవడంట గాలి చచ్చినాడు. ఇంక కనిపించదంటలే అమ్మ. తను నొక్కేసా, గుణ నొక్కేసిందంట, కనిపించదంట. ఇక చూద్దాం. ఇదిగో నేను చేసేసా అమ్మ, ఇంకా వాడిని పైకి కనిపించదు అని చెప్తుంది గుణ. చూద్దాం. ఓకే. నిన్నటి నుంచి వాడు పోరు పడలేక నేను తీసేసా బద్దాక. అదే నాకు తెలియట్లా, ఏమి నాకు అర్థం కావట్లేదు అందుకని. అడుగు అడుగు మళ్ళీ వచ్చాడు మా రాడంటివే. అదిగో చూడు వాడు అసలు ఏం వెలబర్ మాటలు. వాడికి దేవుడు వాడు కళ్ళు తీసేయట్లా. ఆ లేడీస్ అనే అనుకుంటున్నా గుణ అంటే, లేకపోతే బాబా అర్థం కాలే నాకు కూడా. చావరాదంటారు దేని కింద బండి కింద దేని కిందన్నా. అదే ఆ బ్లూ ఇవ్వటం ఏంటో నాకు తెలియట్లేదు. బ్లూ ఇవ్వమంటే నాకు అర్థం కావట్లా. హాయ్. మోటరైట్ నొక్కితే మళ్ళీ అవి నాకు అర్థం కావట్లేదండి. అవి వచ్చాయి ఏయో 2 లెసన్స్ లాగా వస్తున్నాయి, అవి నాకు అర్థం కావట్లే. అదిగో వీడు మళ్ళీ వస్తున్నాడు వీడు ఎదవ. నిన్నంతా ఇదే పని, ఇవాళ అసలు అది సిగ్గుపట్ల వాడికి అసలు చీము నెత్తురుందో లేదో. అది నొక్కినాక దానిలో రెండో ఆప్షన్ నొక్కమంటారా? సరే ఉండండి చూస్తా అటైతే. హాయ్ రిప్కా.
రెండో ఆప్షన్ నొక్కితే ఏదో మీ పేరు వచ్చి పోయిందండి మళ్ళీ. రెండో ఆప్షన్ నొక్కాను. మీ పేరు వచ్చి వెళ్ళిపోయింది. హాయ్ రిప్కా. ఆ! తిన్నానమ్మా. టిఫిన్ తిన్నాను. ఇవాళ చెయ్యి కోసుకుంది. నొక్కాను. నొక్కితే మళ్ళీ మీ పేరొచ్చిందండి. దాంట్లో రెండోది నొక్కితే ఏదో పైకి వచ్చి మీ పేరొచ్చి వెళ్ళిపోయింది మళ్ళీ. అదిగో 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 వచ్చింది. ఇలా వచ్చింది మళ్ళీ. ఆ! వచ్చింది. బ్లూ వచ్చిందా? ఆహా! ఇట్లా రావాలా? ఏదో చెప్తున్నారు కుమార్ నీకు. ఆహా! ఆ! ఇంక చేయండి వాడిని ఏం చేయాలో అది చేయండి ఇంకా. హాయ్ అమ్మా. హాయ్ సుబ్బాయమ్మ. Hi, hello. Hi Guna. ఆ! ఓకే. ఓకే అండి. Thank you. Thank you. నిన్నటి నుంచి నేను చచ్చిపోతున్నాను. మనం ఎప్పుడూ దేవుణ్ణి తలుసుకొని మంచిగా ఉండేవాళ్ళం మనం. బానే ఉందమ్మా. ఇదిగో ఇవాళ చెయ్యి కోసుకుంది. 3 కుట్లు పడ్డాయి. చూసుకోలేదమ్మా. పర్సనల్ ఆడి పాడా ఎందుకు చేస్తున్నాడు పర్సనల్? ఏముంది వాడు ఎవడు వాడు అసలు? ఆ! బాగున్నాను. మనకేం పర్సనల్ కుమార్ గాడు వాడెవడో అసలు మనకు ముక్కు ముఖం తెలీదుగా. మనకసలు తెలీదు. అదే కోసుకుందమ్మా. కోసుకొని 3 కుట్లు పడ్డాయి చెయ్యి. ఇక్కడ కట్ అయింది నరం. ఆ గుడ్ల స్టాండ్‌లో కట్ చేసుకుని గుడ్డలు తీసుకుంటుంటే. Hi Revathi. Hi, hello. అదిగదిగో మళ్ళీ వచ్చాడుగా. మళ్ళీ వచ్చాడుగా.